ఆలోచించావా? ఏది నీ సొంతము కాదని, ఏది నీతో రాదని యోచించావా? ఆలోచించావా? ఏది నీ సొంతము కాదని, ఏది నీతో రాదని యోచించావా? ఆలోచించావా? ఇప్పుడున్నది నీ ఇల్లు కాదని, ఇప్పుడున్నది నీ ఊరు కాదని యోచించావా? ఆలోచించావా? ఉన్నది నీ ఇల్లు కాదని, ఇప్పుడున్నది నీ ఊరు కాదని యోచించావా? ఆలోచించావా? ఇప్పుడున్నది నీ ఇల్లు కాదని, ఇప్పుడున్నది నీ ఊరు కాదని. నిజమైన ఇల్లేదో అడిగి తెలుసుకో, అసలైన మార్గమేదో తెలిసి నడుచుకో. నిజమైన మార్గమేదో తెలిసి నడుచుకో, అసలైన ఇల్లేదో ఎరిగి నడుచుకో. యోచించావా? ఆలోచించావా? ఏది నీ సొంతము కాదని, ఏది నీతో రాదని. ఉన్నత బహుమానమును పొందానని ఎవరికి లేనాస్తి నీకుందనుకోని, ఉన్నత బహుమానములను పొందానని ఎవరికి లేనాస్తి నీకుందనుకోని, భ్రమపడకయ్యా ఓ నరకం పోతావా, సత్యమేదో తెలిసి నడుచుకో, నిత్యరాజ్యం నీవు చేరుకో. యోచించావా? ఆలోచించావా? ఏది నీ సొంతము కాదని, ఏది నీతో రాదని. నిజమైన ఇల్లేదో అడిగి తెలుసుకో, అసలైన మార్గమే తెలిసి నడుచుకో. నిజమైన ఇల్లేదో అడిగి తెలుసుకో, అసలైన మార్గమే తెలిసి నడుచుకో. యోచించావా? ఆలోచించావా? ఏది నీ సొంతము కాదని, ఇది నీతో రాదని. హల్లెలూయా.